ఇక్కడ ఈరోజు రావడానికి గల కారణం, మా పెళ్ళయ్యి ఈ రోజుకి 14/9/2024 సంవత్సరానికి 30 సంవత్సరంలో అయింది. అంటే ఈరోజు దండలు మార్చుకున్నాము. అంటే 30 సంవత్సరాలు అయినట్లే కదండి. రేపు నెల 14/10/2024 సంవత్సరానికి 30 సంవత్సరాలు పూర్తి అవుతుంది. అదో అక్కడ కనపడుతుంది అదే చెట్టు, అక్కడి నుంచి మా చేను గట్టు మొదలవుతుంది. ఇలాగే అక్కడ చెట్లు కనపడుతున్నాయి, అక్కడ వరకు ముగుస్తుంది. చూసినారా? విజయవాడ టు బెంగళూరు హైవే 6 వే అంట ఇది. అందుకే తార్ రోడ్డు వేయకముందే ఎలా ఉంటాయి ఇక్కడ పరిస్థితులు, ఇక్కడ వాతావరణం ఎలా ఉంది అనే ఆలోచన కోసం ఇలా ఈ వీడియో తీస్తున్నాం. ఎంత పెద్దగా ఉంది కదా. ఈ రోడ్డు నుంచి తర్వాత చెన్నై హైవే రోడ్డుకు లింక్ ఉంది అతి దగ్గర. అంటే 1 కిలోమీటర్ దూరంలో చెన్నై బైపాస్కు ఈ రోడ్డుకు లింకు జాయింట్ అవుతుంది. అందుకే ఈ విషయాన్ని మేము చాలా జాగ్రత్తగా వీడియో రూపంలో వీడియో తీసి ఈ క్షణాలను, ఈ మధుర క్షణాలను గుర్తుగా, గుర్తింపు కొరకు వీడియో తీస్తున్నాం. మా భార్యకు ఇది వాళ్ళ అమ్మా నాన్నగారి ఆస్తి, ఈమెకి రాసిచ్చినారు. ఈమె ఒకటే కూతురు అయిన దాని వలన ఈమెకి ఈ ఆస్తి దక్కింది. ఎంత బాగుంది కదా, విశాలమైన రోడ్డు. ఇంకా వర్క్ జరుగుతూ ఉన్నది. ఈ రోడ్డు ఇక్కడి నుంచి, ఈ గుట్ట నుంచి చూస్తే మొత్తం లత వాళ్ళ చేను కనపడుతుంది. ఈమె సంతోషానికి హద్దులు లేవు. ఎందుకంటే ఈ రోడ్డుకు మొదటి బిట్టే ఈమె చేను. ఆహా, ఎంతో ఉల్లాసంగా, ఆహ్లాదంగా, చూడ్డానికి చూడ ముచ్చటగా ఉంది. ఎంత బాగుంది కదా. ఈమె కోరిక, ఈమె భూమిలో పండ్ల రకాల చెట్లు పెట్టి ఇక్కడే నివాసం ఏర్పరచుకోవాలని ఈమె కోరిక. ఈమె భూమి పక్కనే పెద్ద ఏరు, పెద్ద నది పారుతుంది. ఇటు నది, ఇటువైపు హైవే బైపాసు, పక్కనే బ్రిడ్జి. ఎంత బాగుంటుంది కదా. ఈ రోడ్డు తయారైన తర్వాత, పండ్ల చెట్లు పట్టిన తర్వాత మరొక వీడియో తీసి జ్ఞాపకార్థం కోసం ఈ వీడియోను ఉంచుకుంటాం. భలే ఉంది కదా. ఇది మా బండి.